Murukulu ఈ విధంగా చేస్తే చాలా కమ్మగా, టేస్టీగా, గుల్లగా చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా. ఏ విధంగా చేస్తారో ఈ వీడియోలో చూసేద్దాము. నేను ఒక కప్పులో త్రీ ఫోర్త్ కప్పు పుట్నాల పప్పు తీసుకుని దాన్ని ఈ విధంగా సన్నగా పొడి చేసుకున్నాను. దేంతో అయితే కప్పులో మెషర్ చేసుకున్నామో అదే కప్పుతోటి టూ అండ్ హాఫ్ గ్లాసెస్ బియ్య పిండి తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం పైకి కిందకి కలుపుకొని దీనికి సరిపడా ఉప్పు, కారం, చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత దీంట్లో ఒక పెద్ద చెంచాడు వాము వేసేసుకుంటే సరిపోతుంది. దీంట్లో నువ్వులు కూడా మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక పెద్ద గరిటెడు నూనె కాచి పోయాలి. నూనెకు బదులుగా మనము వెన్నపూస వేసుకోవచ్చు, తర్వాత నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి కూడా కాచిపోయాలి. వెన్నపూస అయితే కనుక ఒక పెద్ద చెంచాడు వేసుకోవాలన్నమాట. దీంతో కలిపినా కానీ మనకి క్రిస్పీనెస్ వస్తుందన్నమాట. ఈ విధంగా అంతా వేసేసుకున్న తర్వాత అన్నీ ఇప్పుడు మనము నీళ్లు పోసుకుని చన్నీళ్ళతోటి ఈ విధంగా చపాతీల పిండి మాదిరిగా కలుపుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టాల్లో ఈ జంతికలు వేసుకుని నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే ఈ జంతికలు వేసి త్రీ ఫోర్త్ ఫ్లేమ్లో మెల్లగా ఉడికించుకోవాలి. ఫుల్ పెడితే మాడిపోతాయి, స్లిమ్లో పెడితే వేగవు. అందుకని త్రీ ఫోర్త్ ఫ్లేమ్లో పెట్టి ఈ జంతికలు వేయించేసుకుంటే కమ్మగా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. దానితోటి మురుకులు ఈ విధంగా. Thanks for watching. Please like, share and subscribe my channel Naa Abhiruchulu for more.